కేరళ రాష్ట్రాన్ని వరదలు అతలాకుతలం చేసిన విషయం తెలిసిందే. అయితే కేరళ బాధితులకు తమ వంతు సాయంగా కొంతమంది సినీ ప్రముఖులు విరాళాలు సీఎం రిలీఫ్ ఫండ్కు అందజేశారు. హీరో ప్రభాస్ 2 కోట్ల రూపాయల సాయాన్ని ప్రకటించారు. సూర్య, జ్యోతిక ఇద్దరు 50 లక్షల సహాయం అందించగా, హీరో విక్రమ్ 25 లక్షల రూపాయలు ప్రకటించారు. రష్మిక మందన 10 లక్షల సాయం అందించగా, ప్రొడ్యూసర్ నాగవంశీ 5 లక్షలు ప్రకటించారు. ఒకప్పటి హీరోయిన్స్ మీనా, ఖుష్బూ, సుహాసిని మరికొంతమంది సినీ తారలు కోటి రూపాయలు సీఎంకు నేరుగా అందజేశారు. హీరో ధనుష్ 25 లక్షలు విరాళం అందించారు. నయనతార దంపతులు 10 లక్షలు విరాళం అందజేశారు. హీరో అల్లు అర్జున్ 25 లక్షలు విరాళం అందించగా, మెగా ఫ్యామిలీ నుండి కోటి రూపాయల విరాళం అందజేశారు. మరికొంతమంది సినీ ప్రముఖులు కూడా విరాళాలు అందజేశారు. హీరోయిన్ సంయుక్త మీనన్, మమ్ముట్టి, మోహన్ లాల్, దుల్కర్ వంటి నటీనటులు కొంతమేరకు ఆర్థిక సాయం అందించారు.